ఛానల్. అందరూ బాగుండాలని కోరుకుంటూ kiranmanasa YouTube channel. ఈరోజు మేము మా ఊరికైతే వచ్చామండి. ఇప్పుడైతే మేము ఏం చేస్తున్నామండి, మంచిగా బొగ్గులు చేసామండి.
పల్లికాయ.
పల్లీలు చూసారు ఫ్రెండ్స్, ఇక పల్లీలు మొత్తం కట్టెల మీద కట్టెలన్నీ పేర్చాము. అలా హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇవన్నీ అలా వేస్తాం. ఏంటి బాస్, ఏంటి ఏనా చిన్న ఇట్లా చిన్న ఏం చేస్తున్నావు చిన్న?
చిన్న ఏం చేస్తున్నావు చిన్న? హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు,
హాయ్,
ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
నేను నీకు హెల్ప్ చేస్తున్నా.
వెరీ గుడ్, ఇప్పుడు అలా వేయాలి నువ్వు. వెరీ గుడ్. చూడండి ఫ్రెండ్స్,
ఇప్పటిదాకా మంట మంట కట్టెలతో మంట చేసి బొగ్గులు చేసి ఇప్పుడు పల్లికాయ వేసారు.
యా ఫ్రెండ్స్ welcome.
అవును ఫ్రెండ్,
మేము వచ్చేసి ఊరికి వచ్చాము.
welcome hi.
మేమైతే ఊరికి వచ్చాము, మా ఊరికి వచ్చాము. సంతేలు రావడం జరిగింది, సంతూరు. ఇప్పుడైతే మంచిగా అవుతున్నాయి బొగ్గులు.
ఈ ఊరు పేరు గంభీరావుపేట.
ఈ ఊరు పేరు గంభీరావుపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఉండండి రావురా, ఏం రా బాబు, ఏగని
ఇంకా రాజన్న సిరిసిల్ల జిల్లా.
జోక్ చెప్పురా, అక్కడ కామెంట్ చెప్పు.
ఇంకా సబ్స్క్రైబ్ my channel
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు చిన్న.
చెప్పురా చిన్న, అది చూడరా, అది చూడరా,
లైకులు అన్నీ చేసుకోండి, లైకులు చేసుకొని
ఇది చూసి చెప్పు.
కాలుతుందిరా బొగ్గు.
kiranmanasa channel subscribe చేసుకోమని చెప్పు.
చెప్పురా చెప్పురా,
kiranmanasa videos మంచిగా రావాలని కోరుకోండి.
Subscribe my channel.
subscribe చేసుకుని లైక్ చేసుకుని అరే చెప్పురా
సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ నాకు రాదు మరి.
Subscribe <laughs>
అనరా, సబ్స్క్రైబ్ అనరా.
subscribe.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో తీస్తున్నాము. ఇప్పుడే పల్లికాయ వీడియో తీస్తున్నాము. పల్లికాయ మంచిగా అవుతుంది చూడండి.
కామెంట్ వీడియోలో షేర్ చేయండి.
కామెడీ వీడియోలు చేస్తాము, బ్యాంక్ వీడియోలు చేస్తాము, మోటివేషన్ అన్ని వీడియోలు చేస్తాము.
సరే.
చూడండి పల్లీలు ఫ్రెండ్స్, ఇక పల్లీలు చూడండి ఎంత మంచిగా వేగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి. యా కానీ పల్లికాయ
కాయాలు చేస్తున్నా.
వెరీ గుడ్. ఎట్లా చేస్తున్నావు? మంట పెట్టి చేస్తున్నావు కదా, చూడు ఎట్లా చేస్తున్నావు చూడు. ఉన్నాను ఉన్నాను చిన్న చిన్న కొంచెం వేడిగానది. ఇటు ఇటు నన్ను చిన్న చిన్ను కాలుతా చిన్ను, జాగ్రత్త చేసుకోవాలి చిన్ను, నువ్వు అట్లా చేస్తావు.
ఏ చిన్ను కాలుతుంది చిన్ను.
ఉన్నాను చిన్ను, కొంచెంసేపు ఆగను చిన్ను. ఇంకా ఆల్రెడీ ఉడుకుతుంది కొంచెం, ఎందుకంటే మరి బొగ్గులు పెట్టిన, బొగ్గులు వేసి కొంచెం మంట పెట్టాను కదండి. ఆల్రెడీ కొంచెం వేగాలి, ఇలా కొంచెం ఉడికినట్టు కావాలి. ఉడికినంత కాబట్టి కొంచెం
కొంచెం ఉడుకుతుంది.
ఊరికి వచ్చింది కాబట్టి మొత్తం గెటప్ చేంజ్.
ఊరికి వచ్చాం కాబట్టి గెట హైదరాబాద్ అంటే ఆ గెట వేరే ఉంటుంది, పల్లెటూరుకి వచ్చామంటే మా గెట వేరే ఉంటుంది. మా రాజన్న సిరిసిల్ల గంభీరావుపేట మండలం, మా ఊరు రామాలయం పక్కనే ఉంటుంది. ఒక చిన్న రామాలయం పక్క ఎదురుగా మా ఇల్లు ఉంటుంది. ఇప్పుడైతే వాళ్ళు రాగానే పొద్దునైతే కొంచెం పని ఉంటే బయటకు వెళ్ళి వచ్చామండి. ఇప్పుడైతే మేము మా వీడియోలు తీద్దామని ఇక్కడికి వచ్చాము. వాస్తవానికి సంక్రాంతి కాబట్టి
అవును ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆల్రెడీ పొద్దున్నే పల్లికాయ తీసుకొచ్చాను, పల్లికాయ వేడేద్దామని. రేపైతే మక్క కంకులు తీసుకొస్తాను, మక్క కంకులు కూడా వేడేద్దాం. మంచి ఎల్లుండి అయితే పొలం కాడికి వెళ్తామండి. పొద్దున మార్నింగ్ పొద్దున ఒకసారి పొలం కాడికి వెళ్ళి కొన్ని మాకు మామూలుగా పొలాల
బండి మీద ఇట్లా పోతాం,
ఏం చిన్న దెబ్బ తాకించు.
దగ్గర వీడియోలు తీస్తామండి. మామూలు తోటలు ఎట్లుంటాయి, చెరువు మామూలు పొలం ఎట్లుంటాయి, చెరువు ఎట్లుంటాయి, ఏమేమి మా చింత చెట్టు ఇట్లా అన్నీ
అన్నీ చూపిస్తాము. పొలం ఎక్కడుంటుందో అన్నీ చూపిస్తాం.
చిన్న చూపిస్తాడంట.
చూపిస్తాము.
మా ఆవులు కూడా చూపిస్తాం.
ఆవులు ఉన్నాయా చిన్న మీకు?
ఉన్నాయి కదా,
ఎక్కడున్నాయి?
ఈయనే నాని పెంచుకుంటుంది కదా అప్పుడు.
ఉన్నాయా? నాని పెంచుకుంటుందట, ఆవులు అయితే చూపిస్తాం. ఎక్కడ వస్తాయి ఇప్పుడు ఆవులు?
వస్తాయి,
ఒకసారి కలుపు చిన్న, ఒకసారి మంచిగా కలుపు.
వస్తున్నాయి.
వస్తాయి చిన్న, అవన్నీ తీయాలి చిన్న మనం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇక మంచిగా ఆగుతున్నాయి ఆల్రెడీ. మనం ఉండండి చిన్న కొంచెం చెప్పురా చిన్న, ఏమన్నా చెప్పి ఇంకా నేను యూట్యూబ్లో చెప్పే వాళ్ళకి
Welcome,
చిన్న సబ్స్క్రైబ్ my ఛానల్.
మమ్మ తండ్రి ఇంటికి పోయినా.
చిన్న చెప్పు, చిన్న సబ్స్క్రైబ్ చెప్పు.
చెప్పు. అది చెప్పకుండా లైక్ చేయి, షేర్ చేయి అని చెప్పురా.
లైక్ షేర్ చేయండి మానస కిరణ్ వీడియోలకు.
ఇంకా ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనరా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అనరా నీకు
సబ్స్క్రైబ్.
మంచిగా అనరా, ఇంకోసారి అనరా. నాకు కూడా అనరా పోరా, నేను నేర్చుకున్నా గట్టిగా అని అని అయితే నేర్చుకున్నా, చదువుతాను ఇంకా.
మరి అప్పుడు మీ బర్త్డేకు ఎందుకు కామెడీ చేసినారు మరి?
ఏం కామెంట్ రా?
ఆహా, ఆ రోజు వీడియో, యానివర్సరీ రోజు వీడియో, దాని గురించి మాట్లాడుతున్నాడు.
తెలుసు, మా తెలుసు. ఇది దూర్రా జర్రా, అది అయిందిరా, అది అవుతుందిరా. దీన్ని ఎప్పుడురా జర ఏమన్నా మన వీడియోలు జర Comedy ఉండాలి మన వీడియోలలో,
Welcome to my channel.
ఊరికే అదేనారా welcome to my channel, subscribe my channel అదేనా?
అందరు చూస్తారు. ఊక అదేనా welcome back to channel, channel ఎటు పోతారు?
వచ్చేటప్పుడు పోయేటప్పుడు వెల్కమేనా?
ఊకే welcome చెప్పొద్దు, ఒకసారి చెప్పినావు అయిపోయింది. మేమైతే
ఈమె మా అక్క రోజు మాతోనే ఉంటుంది రోజు మా అక్క.
అయితే మా చిన్నోడు, మా వత్త తమ్ముని కొడుకు, వీడు మంచి బంగారం, వీడు మంచిగా చూసుకుంటాడు అందరినీ, అందరి ప్రేమ బాగుంటుంది దీనికి. అందుకే మంచి ఎప్పుడైనా మా సంక్రాంతికి ఎప్పుడైనా మా ఎంబడి ఉరికొస్తాడు, దసరాకైనా ఉరికొస్తాడు, సంక్రాంతికి ఉరికొస్తాడు. ఇంకా రథానికి మా ఊళ్ళో రథోత్సవం జరుగుతుంది, శ్రీరామనవమి వేడుకలు అతి బ్రహ్మాండంగా జరుగుతుంటాయి ఏప్రిల్ మాసంలో. శ్రీరామనవమి స్టార్ట్ అయ్యి దసరా, శ్రీరామనవమి స్టార్ట్ అయ్యి గరుడసేవ, రథోత్సవం అన్నీ ఉంటాయి. 9 డేస్ ఉంటుంది. 9 డేస్లో మేమందరం కలిసి ఒక 1 వీక్ వరకు ఇక్కడనే ఉంటాము ఫ్రెండ్స్. చిన్న తీయి ఒక్కొక్కటి ఏరు చిన్న ఫ్రెండ్స్. చిన్న అట్లా తీయకు చిన్న.
అరే
ఉన్నాయా?
చాలు కాలినాయి చూడు సరే ఫ్రెండ్స్.
తీస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనము ఇందులో బొగ్గులో కాల్చినాం కాబట్టి ఇట్లా ఉంటుంది.
అవును ఫ్రెండ్స్,
మేము ఆల్రెడీ కట్టెలు మంచిగా వేడి చేసేసి చిన్న చిన్న పుల్లలు తీసుకొచ్చేసి మంచిగా ఇట్లా కాల్చినాం ఫ్రెండ్స్.
కట్టెలు అన్నీ వేడి చేసేసినాం.
ఇట్లా ఉంటుంది. మామూలు పొయ్యి మీద పెంక మీద కాల్చింది వేరే ఉంటుంది, ఇట్లా కాల్చింది వేరే ఉంటుంది. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్.
రేపటి వీడియో
మేము చిన్నప్పుడు
కావాలంటే షేర్ అవన్నీ చేసుకోవండి.
షేర్ చేయండి రేపటి వీడియోలు కావాలంటే అంట.
మన
సబ్స్క్రైబర్స్.
అవును,
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్.
మా పల్లెటూరు బాగుందా ఫ్రెండ్స్?
నీకు ఇక్కడ ఇష్టమా? పల్లెటూరు ఇష్టమా?
చిన్ను నీకు ఎక్కడ ఇష్టం రా?
ఇష్టం నాకు గమ్రపేట, రైకంపేటలో.
రైకంపేట ఎందుకు కట్టవరా మళ్ళీ గంభీరావుపేట పెట్టుకోని ఇక్కడ
ఇష్టమా? ఇటు చూసి చెప్పు, ఇటు చూసి చెప్పు,
నాకు గమ్రపేట అంటే చాలా ఇష్టం.
ఇటు చూడు.
ఇష్టమా? ఇటు చూడరా, వీడియో చూడరా నువ్వు.
ఇక్కడ గమ్రపేటలో అంటే నాకు చాలా ఇష్టం.
గంభీరావుపేట అంటే చాలా ఇష్టం అంట.
ఇష్టం మా ఊరని చెప్పురా ఇది.
ఇది మా ఊరే. నా ఫ్రెండ్స్ కూడా ఇన్నే ఉంటారు.
ఎంత మావానికి లవర్ కూడా ఉంది ఆల్రెడీ.
కాదు ఫ్రెండ్స్, మా పెద్దనాన్న అన్ని జోక్స్ చేస్తాడు.
మావాడు చిన్నోడు చూడు మంచిగా ఎట్లా ఏడుతున్నాడు చూడు. పాపం వాడు ఎంత పని చేస్తున్నాడు. ఈ పంచ నేను నేర్చుకుంటున్నాడు మావాడు.
లేదు, నువ్వు అంతం చేపిస్తున్నావు.
చేపించారు కదా, వాడు నేర్చుకోవాలి పాపం వాడు చిన్నోడు. ఇప్పంచే బరువు బాధ్యత తెలియాలి కదరా చిన్నోడా. Very good. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ వేసినాం మంచి ఒక్కొక్కటి అయితే మంచిగా వేస్తున్నాం. ఇగో మా ఆవిడైతే ఒకటి తీస్తున్నాం మంచిగా. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎంత సూపర్ ఉందో. అరే తినరా చిన్న, తినరా, ఇంత కష్టపడ్డా తినవారా నువ్వు?
తింటా.
అమృతం ఎంత మంచిగా ఉందో.
ఇక్కడే కాల్చుకొని ఇక్కడే తింటున్నారు.
ఆహా, కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే అది తింటే ఆ కిక్కే వేరు.
కిక్కే వేడుంది.
ఎంత సూపర్ ఉందిరా.
మీరు కూడా ఎప్పుడన్నా వేసుకుంటారా ఫ్రెండ్స్?
చేసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఊరికి వెళ్ళినప్పుడు సంక్రాంతికి వెళ్తే చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎట్లయినా అందరు సంక్రాంతికి ఊర్లో ఉంటారు కాబట్టి సిటీలో తిని తిని బోర్ వస్తాయి కాబట్టి ఇలా ట్రై చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. కంకులు కానీ
బాగుంటాయి ఫ్రెండ్స్. కంకులు తెచ్చుకుంటాం రేపు మంచిగా,
పల్లికాయ కానీ ఇంకా నాటుకోడి సంక్రాంతి
పల్లికాయ కంకులు.
అందరికి వీడియోలో
స్పెషల్.
ఏదో చిన్న ఏం చెప్తున్నావు పెద్దనాన్నకి?
ఏం చెప్తున్నావు చిన్న, ఏమంటున్నావు చెప్పచ్చు కదా నాకు.
మన యూట్యూబ్ ఛానల్స్ అందరూ వీడియోస్ కూడా ఇస్తారు కొంతమంది అని చెప్తున్నా.
అంటే ఏమిస్తారా?
షేరు అవన్నీ ఇస్తారు కదా, మర్చిపోయినావా?
ఇస్తారు. షేర్ చేసుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ కూడా చేసుకుంటారు. నాకు మా తెలుసా విషయం, నీకేం తెలుసురా?
నాకు తెలుసు.
నీకు తెలుసారా?
ఇలా కామెడీ ఇట్లానే ఉంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎన్నిగానో ఎత్తినాము
చూడండి ఫ్రెండ్స్, మా చిన్నోడు ఎంత మంచి పని చేస్తుండో.
పని చేపిస్తున్నావు అంత, నువ్వు పని చేయట్లే, నువ్వు పని చేయట్లే.
వాడు మంచిగా చేస్తారు. వాడు ఏందనుకున్నావు? నేను చేస్తా కానీ వాడు చేస్తున్నాడు. వాడు ఎట్లా దన్న దన్న ఇస్తున్నాడు. చిన్న జరుగురా, కొంచెం జాగ్రత్త ఉండు, బొగ్గులు ఉన్నాయి, కాలుతుంది. వెరీ గుడ్ చిన్న.
ఈ చిన్నవానికి చిన్న వాళ్ళ చెల్లె రాలే, ఓన్లీ మేము మట్టుకే వచ్చాము.
ఫ్రెండ్స్. నా పేరు అయితే చిన్ను,
నీ నేమేంటి?
నా నిక్ నేమ్ వచ్చేసి రితిక్ సాయి ఫ్రెండ్స్.
నీ నిక్ నేమ్ చిన్నూరా? నీ నేమ్ రితిక్ సాయి. మరి నీ నిక్ నేమ్ చిన్ను రితిక్ సాయి అంటావు.
మా స్కూల్ నేమ్ వచ్చేసి గౌతమ్ మోడల్ హై స్కూల్.
ఏ క్లాస్?
ఏ క్లాస్ రా?
నేను First class.
నువ్వు ఎక్కడుంటావు చిన్న?
Very good. మా డాడీ వాళ్ళ ఇంట్లో.
చెప్పా.
మా డాడీ వాళ్ళ ఇంట్లో అని చెప్పురా.
కాదు, హైదరాబాద్ అని చెప్పాలి. పద్మానారు
నేను హైదరాబాద్ ఉంటా.
అడ్రస్, పిన్ కోడ్ ఇవన్నీ చెప్పుర్రు ఇక.
పిన్ కోడ్ చెప్పవా?
నేను మా ఇంటికాడ మా చెల్లె ఒక ఆమె ఉంటుంది, ఆమె చాలా మంచిది, కొట్టదు ఎవరిని.
చెల్లెక్క అంటే నువ్వు మంచోని కాదా చిన్ను? నువ్వు మంచోని కాదా?
మంచోడే.
మా చెల్లి ఒక్కతే మంచిది అంటున్నా.
చిన్ను ఏరవా చిన్న? ఇవన్నీ మస్తు ఉన్నాయిగా చిన్న.
ఏడుస్తా బ్రో.
మనం తెచ్చుకున్నాం చిన్న, ఇక దీంతో తెచ్చుకున్నాం చిన్న. ఇవన్నీ ఏరాలి మనం ఇప్పుడు.
రేపు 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 భోగిమంట వేద్దాం.
ఇవన్నీ రేపుగా చిన్న, రేపు 13th కాదు. ఎప్పుడు భోగిమంటారు? రేపేనా? 13th, 14th, 15th, 14th, 15th, 16th కదా రేపు.
బుధవారం.
14th కదా భోగిమంట. 14th నుండి మేము భోగిమంట వేసుకుంటాం. బాగుంటుంది ఇక్కడ తెలంగాణ కదా, కొంచెం సాంప్రదాయాలు ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది, బాగా వేసుకుంటారు. చెప్పండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది మాడిపోయింది అప్పుడే.
ఏది మాడిపోయింది అప్పుడే? అబ్బో నాకు ఇయ్యవా ప్లీజ్?
చిన్న పిల్లలకి చేస్తున్నావేమే.
అబ్బో నాకు ఇష్టం ఇది, నా మంచిగా ఉన్నావు.
చిన్ను నవ్వుతున్నాడు.
మళ్ళా
సేమ్
చిన్నగా నవ్వుతుండు.
చిన్న పిల్లగాళ్ళ లెక్క చేస్తుండు.
సేమ్ మా పెద్దనాన్న చిన్న పిల్లలాగానే ఉన్నాడు.
మొన్న అట్నే వేస్తా నేను. మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు, నాకు కామెడీ వీడియోలు చేయాలంటే నేను చేయాలి కదా.
అవును.
నువ్వు అన్ని జోక్స్ తిన్నా చిన్న తన తొందర ఏరు ఫాస్ట్.
మంచి
నేను ఏం చేస్తున్నావురా?
చెరొక స్టూల్ వేసుకొని కూర్చున్నారు మంచిగా.
మళ్ళా మంచిది చిన్న ఇలా బొగ్గులుంటే జాగ్రత్త.
నాకేం కాదు.
అట్లా ఏ ఎల్లుండి పొద్దున్నే పోదాం ఫస్ట్.
ఎల్లుండే మా డాడీ పొద్దున వస్తాడు.
మీ అమ్మ నాన్న వచ్చారు 11 గంటల వరకు.
మేము చాలా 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 వీడియోస్ చేస్తాం friends.
Very good, very good. ఏం వీడియో చేసావమ్మా నువ్వు ఇప్పటి వరకు? ఎన్ని వీడియోలు చేసావు చిన్ను?
ఒక 5 or 10 చేసాం ఫ్రెండ్స్.
నీకు మంచిగా మా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కానీ నీకు మంచిగా సూపర్ చేసుకొని ఇస్తా చిన్ను, ఓకేనా?
ఓకే,
మంచిగా చూసుకుంటాం నేను, సరే? ఏరు చిన్న, ఏరు ఫాస్ట్ ఏరు చిన్ను.
ఓకే, అందరికీ బాయ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి ఫ్రెండ్స్, మేమైతే దీన్ని అయితే ఫుల్గా తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఇప్పుడే తిన్నపోయినాయి కొన్ని, అయితే ఆల్మోస్ట్ ఇలా వెళ్ళిపోయినాయి కొన్ని అందులో.
ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, kiranmanasa. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోవద్దు. బాయ్, ఉంటాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చిన్న bye,
Bye friends, bye friends, bye friends.
bye bye my friends.
మళ్ళీ నెక్స్ట్ వీడియో.
మీ దీవెనలు మాకు ఎల్లవెల్ల కలిగి ఉండాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
సంక్రాంతి బాగా చేసుకోండి. అలాగే గాలిపటాలు ఎగరేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఎగరేయండి, చూసుకుంటూ.
సంక్రాంతి బాగా చేసుకోండి, మేమైతే బాగా చేసుకుంటాము. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో సకల సౌభాగ్యాలను కలిగి ఉండాలని, సిరి సంపదలు కలిగి ఉండాలని, ఎల్లువేళలా మా సబ్స్క్రైబర్స్ అందరికీ అంత మంచి జరగాలని కోరుకుంటూ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అడ్వాన్స్.
చెప్పు చిన్న.
Friends, China manjas తీసుకోకండి, మళ్ళీ ప్రాణాలకి ప్రమాదం.
యా, ఏం చెప్పారా నువ్వు యవ్వ.
అసలు వాడు ఏ జోకే వాడు మాట్లాడే మేమే చెప్పలే, వాడు చెప్తున్నాడు చూడండి.
యా, మస్తు చెప్పినావురా, సూపర్, నువ్వు గ్రేట్. అంత ఆట చూడు.
సో వాడు చెప్పింది చేయండి.
ఎందుకంటే హైదరాబాద్లో కొంచెం ప్రాబ్లం జరుగుతున్నాయండి. మామూలుగా మెట్రో ట్రైన్ దగ్గర, మెట్రో ట్రైన్లకు మామూలుగా చాలామంది వెహికల్ మీద వెళ్ళిపోతుంటారు కదండి ఫ్రెండ్స్. ఆ వెళ్ళిపోయినప్పుడు ఆ మంజూర్ అనేది అది చైనా మంజూర్ జరుగుతుంది.
మెడలే కట్టే ప్రమాదాలు ఉన్నాయి.
చాలామంది మెడలు కట్టే ప్రమాదాలు ఉన్నాయి, రోడ్డు మీద పడిపోతున్నారు అని. కాబట్టి మెట్రో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ చిన్నోనికి వచ్చిన ఆలోచన మంచిగా ఉంది. ఆల్రెడీ నేను ఈరోజు యూట్యూబ్లో చాలా వీడియోలు చూశాను నేను ఆ టాపిక్ సంబంధించినది. కొంచెం మీరైతే జాగ్రత్తగా ఉండండి.
సో చాలా జాగ్రత్త.
ఎవరైతే మెట్రో ప్రాంతంలో కొంచెం పటాకులకు జాగ్రత్తగా ఎగిరేయండి, కొంచెం దూరం అయితే ఎగిరేయండి అని కోరుకుంటున్నాము. చెప్పు చిన్న ఇంకా.
Bye my friends.
Bye.
Bye friends.
Subscribe my channel.